కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం పిఠాపురం రోడ్డు నందు నిర్మించినటువంటి టిడ్కో గృహాల లబ్ధిదారులు తమపై బ్యాంకు యాజమాన్యులు ఒత్తిడి పెరుగుతుందని, ఈ విషయాన్ని ప్రభుత్వం సత్వరం పరిష్కరించాలని కోరుతూ పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్పకు సోమవారం ఉదయం వినతి పత్రాన్ని అందజేశారు. నిర్మించిన గృహాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లను తనకు రిజిస్ట్రేషన్ పేరుతో బ్యాంకు వారు వారి వద్ద ఉంచుకున్నారని, వాటిపై వడ్డీలకు వడ్డీలు వేసి అవి చెల్లించకపోతే గృహాలకు తాళాలు వేస్తామంటూ బెదిరిస్తున్నారని, ఈ విషయంపై ప్రభుత్వం స్పందించి తమకు రుణాలను మాఫీ చేయాలని విశాఖపట్నంలో జరిగిన సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు అప్పట్లో టిడ్కో గృహాల రుణాలను మాఫీ చేస్తానని మాట ఇచ్చారని, ఈ విషయాన్ని గుర్తుకు చేసుకొని తమ రుణాలను మాఫీ చేసి తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
లీక్ అయిపోతున్నాయండి సార్. ఎక్కడ పెచ్చలు పెచ్చలు కానీ ఊడిపోతున్నాయండి. అందుకే ఇల్లు కూడా అన్ని డ్యామేజ్ అండి. మాకు ఇంకా
చేస్తున్నారు
మీ హయాంలోనే ఇచ్చారండి మాకు ఇల్లు.
ఫ్రీగా ఏర్పాటు చేస్తానని కూడా అన్నారు మరి.
బ్యాంక్ వాళ్ళు కరెంట్ ఆఫ్ చేసేస్తాము, తాళాలు వేస్తాము అని అంటున్నారు సార్. నోటీసులు కూడా చాలా నోటీసులు పంపించారు.
ప్రైవేట్ బ్యాంక్ నుంచి కూడా లోన్
ప్రైవేట్ వాళ్ళు మమ్మల్ని
పర్వాలేదు.
తీసుకోండి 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 ఎవరైనా.
అది మొత్తం పేమెంట్ కట్టేసుకుంటే 50,000 అంతా తగ్గుతుందని అంటున్నారండి వాళ్ళు.
లేకపోతే రెట్టింపు అయిపోతుంది 7,000.
ఏమండి? హలో గోపినాథ్ గారు, మినిస్టర్ గారు ఎక్కడ ఉన్నారండి? ఉన్నారా? మీ దగ్గర ఉన్నారా? మరి అయితే మాట్లాడు. మినిస్టర్ గారు ఉన్నారండి? ప్రాబ్లం ఉందంటే మాట్లాడు. సరే సార్, నాకు ఆర్డర్ రాలేదండి ఇంకా. వర్క్లు చెప్పాను కదా, ఆర్డర్ రేటు వర్క్లు మనం కళ్యాణ మండపానికి ఆర్డర్ ఇమ్మని చెప్పాము. అవి చెప్పలేదు. 3 నెలల నుంచి ఎలాగాలని నడుపుతున్నారు మనకి.
ఏం జరగనే కాదు నాకు, ఏం చెబుతున్నారు. ఆ 5 సంవత్సరాలు జగన్ గారు మయం లేకపోతే ఈ ప్రాబ్లం లేవు. వచ్చాడు, బాగు చేశాడు, బాగా వచ్చింది. నాకైతే ఏ పనైనా చేయగలుగుతున్నాను. ఇది వచ్చాడు మామూలు, ఇది మామూలు డబ్బులు కాదు కదా, చిన్న చిన్న డబ్బులు అయితే చేసి నేను చేయగలను. ఎలా సాగు చేయాలని నేను రోజు మా దగ్గర మాట్లాడుతూ వస్తాను. నేను కరెక్ట్ దగ్గర కూడా నేను కరెక్ట్ దగ్గర వెళ్ళాను.
మీ దగ్గర
జగన్ గారు అవి తనఖా రిజిస్ట్రేషన్ చేయించేసారు.
మీ అందరికీ పెట్టేశాడు.
బ్యాంక్ వాళ్ళు కూడా అడిగాం సార్, మున్సిపల్ ఆఫీస్ కదా మేము డబ్బులు కట్టాలి, మమ్మల్ని బ్యాంక్ మారుస్తున్నారని అడిగాం సార్.
మీరు రుణమాఫీ మాత్రం చేయండి.
అడిగినా కూడా
మళ్ళీ మీకు మేము మీ పక్షానే ఉంటాం. అదండి.
కింద
మీకే మళ్ళీ మేము ఎందుకంటే మీరు చేస్తారు.
అలాగే, అలాగే.
ఇంకా శ్రీకాంత్ గారు అయినా మనకి ఇంకా చాలా మంది ఉన్నారు. మీరందరూ మాకు చేస్తారని తెలుగుదేశంలో మాకు చేస్తారండి. ఏ పనులైనా తెలుగుదేశంలోనే అవుతాయి. కాబట్టి మీరు మాకు తప్పనిసరిగా
చేస్తాం. నేను మాట్లాడతాను, మా ఇద్దరు మాట్లాడతాం, కరెక్ట్గా కూడా.
మాకు అపార్ట్మెంట్కి వెళ్ళి చూడమంటారు రైతులు.
నిన్ను కరెక్ట్గా దగ్గరికి వెళ్ళింది, కరెక్ట్గా ఇచ్చింది. నీకు ఐదు మనం ఇచ్చారు, ఎవరు ఇచ్చారు మరి? కరెక్ట్గా ఇంటికి వెళ్ళి కాదు. అయ్యి బాబు ఏం చేయలేము. మీరు నేనేం చేయకపోతే వాళ్ళు ఏమైపోతారండి? మీరు గవర్నమెంట్ మాట్లాడండి, అలా అనుకోలేదు మనం అని చెప్పి నేను కరెక్ట్గా గవర్నమెంట్ వచ్చాను. అంటే క్రానిక్ అయిపోయింది. గవర్నమెంట్ లేదు, మన చేతులు లేదు. కరెక్ట్గా చేతులు కానీ నా చేతులు లేదు.
లేదు, గవర్నమెంట్ పాలసీ కింద.
ఇంకేమీ కాదండి సార్. మా అలాంటి వాళ్ళు చూస్తేనండి, మా ఆడవాళ్ళు బ్యాంకులో ఉన్నాను మేము, మమ్మల్ని తాళాలు వేసేస్తామని
మాకు టిడ్కో హౌస్లు ఇచ్చారండి. ఇచ్చి 1,00,000 రూపాయలు కట్టించుకున్నారు. కట్టించుకున్న 10 సంవత్సరాలకు మాకు ఇల్లు ఇచ్చారండి. ఇల్లు ఇచ్చేటప్పటికే మాకు అన్ని లీకేజీలు అయిపోయినాయండి. లీకేజీలు అయిపోయిన తర్వాత మేము ఇళ్లలోకి వచ్చామండి. ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మమ్మల్ని ఏమీ మాట్లాడలేదండి. ఇప్పుడు ఎక్కువ వడ్డీ వేసి మాకు బ్యాంక్ వారు మమ్మల్ని వడ్డీలు కట్టమని ఇల్లులకి చెప్తున్నారండి, లోన్లు కట్టమని చెప్తున్నారండి. అందరూ కూడా చాలా బాధాకరంగా ఉందండి. ఇన్ని సంవత్సరాలు వదిలేసి ఇప్పుడు వడ్డీలకు వడ్డీలు వేసి ఇల్లుకి రుణాలు కట్టమంటే మేము కట్టలేని పరిస్థితిలో ఉన్నామండి. కాబట్టి మీరు గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు మా బాధను అర్థం చేసుకొని మాకు రుణమాఫీ చేయాలని మేము కోరుకుంటున్నామండి.
లైట్లు ఆఫ్ చేసేస్తాను అంటున్నారు.
అదండి, అదే మా బాధ అండి.
మేమైతే కట్టలేమండి. విజయవాడ చెప్పారన్నారు కదా.
తర్వాత మేము కట్టిన 1,00,000 రూపాయలకే మాకు చాలా వడ్డీ అయిపోయింది. తర్వాత మాకు కట్టిన లక్షకే 5 లక్షలు వడ్డీ అయిందండి. ఆ ఇంకా కట్టుకుంటూ వస్తున్నామండి మేము. అదే కాకుండా ఏళ్ళు కూడా కట్టమని మమ్మల్ని వేధిస్తున్నారండి. అందు కాబట్టి మేము కట్టలేమండి. మాకు
ఇల్లులు కూడా బాగోలేదండి. ఇల్లులు కూడా ఎక్కడికక్కడ లీకేజీలు అండి. ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామండి మేము. ఇంకెవరు మాట్లాడతారో మాకు చెప్పాను, లీకేజ్ చెప్పాను.
పిల్లలకి డబ్బులు అమ్మఒడి పడినా పిల్లలకి కానీ బ్యాంకులో ఏమన్నా డబ్బులు ఉన్నా కూడా బ్యాంకు వారు మా డబ్బులన్నీ తీసేసుకుంటున్నారండి, కట్ చేసేసుకుంటున్నారండి. కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. డ్వాక్రాలు కూడానండి.
పనిచేసిన డబ్బులు ఏమైనా ఉంటే వేసినారు, అవి కూడా చేసుకుంటున్నారు. ఏ మళ్ళీ కొంచెం చెప్పండి.
మా బ్యాంకులో ఉన్నాయండి మా కాగితాలన్నీ. మా కాగితాలు మాకు ఇప్పించవలసిగా కోరుతున్నామండి.
అంటే మేము తనఖా రిజిస్ట్రేషన్ చేసామండి. ఆ తనఖా రిజిస్ట్రేషన్ కాగితాలు మా చేతికి ఇచ్చేయాలి, మాకు రుణమాఫీ చేయాలి.
మాకు రుణమాఫీ చేయాలండి. మాకు ఈ సహాయం చేయండి.
అందుకని గౌరవమైన శ్రీ రాజప్ప గారి దగ్గరికి మేము మా పత్రం కూడా వచ్చామండి.